హలో వ్యూవర్స్, ఈరోజు అయితే మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఎవరైతే కొత్తగా YouTube start చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అయ్యిద్ది. ఇది వచ్చేసి three in one selfie stick cum tripod. ఇది చాలా ఈజీగా మనం వాడుకోవచ్చు దీన్ని. ఏంటంటే నేను YouTube start చేసేటప్పుడు ఫస్ట్లో ఫైవ్ హండ్రెడ్ పెట్టి ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. అది నాకు సెట్ చేయటం రాకనో లేకపోతే యూజ్ చేయడం రాకనో తెలియదు, కానీ అది నామరూపాలు లేకుండా పోయింది. అందుకని చెప్పేసి నేను యూ వెతుకుతూ ఉంటే నాకైతే ఈ ట్రైపాడ్ కనిపించింది, ఇంకా తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది మంచిగా సెట్ చేసుకోవచ్చు. మామూలుగా బిగినర్స్ కూడా ఈజీగా అర్థమైపోయిద్ది దీని ప్యాటర్ను. నాకు బాగా నచ్చింది వచ్చేసి ఇదిగో ఈ బటను. మనం ఇంకొకళ్ళ హెల్ప్ లేకుండానే దూరం నుంచి వీడియోస్ అయితే తీసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. మీకు ప్రైస్ కావాలంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, చెప్తాను. ఇంకా దీంతో పాటు అయితే ఒక ఛార్జింగ్ వచ్చింది, ఛార్జరు, ఇంకా మాన్యువల్ బుక్ కూడా వచ్చింది. ఈ ఛార్జరు పైన లైట్ ఉంది కదా, ఆ లైట్కి పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని ట్రైపాడ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you for.